హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. జూలై నెలలో కరెంటు బిల్లులు కట్టే వారికి అందరికీ కూడా షాక్ అయితే ఇచ్చింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న పథకాలైనా సరే, పెద్ద పథకాలైనా సరే, ఏ పథకానికి సంబంధించి అయినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోని అయితే చివరి దాకా అయితే చూడగ చూస్తారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులు అంటే విద్యుత్ బిల్లులు చెల్లించే వారందరికీ కూడా ఆర్బీఐ గైడ్లైన్స్ ద్వారానే విద్యుత్ బిల్లులు చెల్లించాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇంతకు ముందులాగా గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ కూడా మనకి కడతా ఉన్న బిల్లులు అనేది కూడా పే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఆప్షన్ అనేది కూడా తొలగించడం జరిగింది. ఈ బిల్లులు అనేది కూడా డిస్కమ్లో యాప్లో వెబ్సైట్లోకి వెళ్ళి కట్టాల్సిందేనైతే మన ఏపీ ఎస్పీడీసీఎల్ మనకి అధికారికంగా వెబ్సైట్ ద్వారా అయితే సూ సూచించింది. అదేవిధంగా వెబ్సైట్ ద్వారా కానీ లేదంటే డిస్కమ్ యాప్ల ద్వారా కూడా ఈ విద్యుత్ బిల్లులు చెల్లించాలని అయితే మరొకసారి అయితే విజ్ఞప్తి చేసింది. అలాగే విత్ ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. ఇక్కడైతే మనం చూసినట్లయితే విద్యుత్ బిల్లులు అనేది కూడా చెల్లింపులు ఇక కుదరదని అయితే మనకి క్లియర్గా ఇచ్చింది. పైన అయితే ఫోన్పే, గూగుల్ పే ద్వారా అసలు కట్టకూడదని అయితే తెలిపింది. మనకు డిస్కమ్లు యాప్లు అదేవిధంగా వెబ్సైట్లోకి వెళ్ళి కట్టాల్సిందేనైతే మరొకసారి అయితే తెలిపింది. వెంటనే కూడా మీరు ఒకవేళ ఏమైనా అలా చెల్లిస్తుంటే అలా చెల్లించకుండా డిస్కమ్ యాప్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లో. లేదంటే మీకు తెలియనట్లయితే వెబ్సైట్లోకి వెళ్ళైనా కట్టండి, లేదా మీ దగ్గరలో ఉన్న కరెంటు అధికారులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయినా సరే బిల్లులు అనేది కూడా పే చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.